డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన రాజ్యాంగ ఫలాలను అన్ని వర్గాల ప్రజలకు అందుతున్నాయని S C S T monitoring visuals committee సభ్యులు బోనెల ఏసు జోసెఫ్ అన్నారు.
పెందుర్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి దళిత నాయకులు అందరూ పూలదండలు వేసి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జోసెఫ్ మాట్లాడుతూ అంబేద్కర్ తీసుకొచ్చిన రాజ్యాంగ ఫలాలను సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు సమానంగా ఫలితాలను పొందుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర మాల మహానాడు ఉపాధ్యక్షుడు Golla Eswararao, Andhra university retired professor T Subbarayudu, Jalagadugula Srinu, Manthana Apparao, Bondapalli Satyam తదితరులు పాల్గొన్నారు.
జై హో. ఫోన్ ఆపండి అన్న.
Professor professor Subbarao.
okay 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 అన్న.
జై భీములు. ఈరోజు శుభదినం. నా పేరు Bonela Joseph, S C S T atrocity P O act member నేను. ఈరోజు శుభదినం ఎందుకంటున్నామంటే ప్రజలందరికీ ఈరోజు రాజ్యాంగ దినోత్సవం జరిపించుకున్న జరిపించుకుంటున్నారు. కాబట్టి రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా యావత్తు ప్రజలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రాజ్యాంగం అనేది అందరికీ సంబంధించింది. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫలాలు అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి కూడా ఈ రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయి. ఈ